వాస్తుశాస్త్రం ప్రకారం జీవితంలో ఆనందం, శ్రేయస్సును తీసుకొచ్చేందుకు అనేక మార్గాలున్నాయి. ఆదాయాన్ని పెంచుకునేందుకు, ఇంటి మీద చెడు దృష్టి తొలగించుకునేందుకు, ఉద్యోగం సాధించేందుకు, ఇలా అనేక శుభ ఫలితాలు పొందేందుకు ఒక చిన్న పని చేస్తే చాలు, అంతా మంచే జరుగుతుంది. వాస్తు ప్రకారం కర్పూరం, లవంగాలు కాల్చటం వల్ల అనేక సమస్యలను అధిగమించవచ్చు. మన ఇంట్లో కర్పూరం, లవంగాలను తప్పకుండా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే వీటిని ఇంట్లో కాల్చటం వల్ల ఎన్నో ఉపయోగాలు కలుగుతాయి. ముఖ్యంగా శనివారం సాయంత్రం కర్పూరం, లవంగాలు కాల్చటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం. అదృష్టం, సంపద కోసం రాత్రిపూట కర్పూరం, లవంగం కలిపి కాల్చాలి. ఇలా చేయటం వల్ల మీ ఇల్లు ధనంతో ఎప్పుడూ నిండి ఉంటుంది. కర్పూరానికి కోరికలు తీర్చే శక్తి ఉంటుంది. మీ కోరిక మంచిదైతే అది తప్పనిసరిగా నెరవేరుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలంటే శనివారం రాత్రి పడుకునే ముందు వెండి గిన్నెలో లవంగాలు, కర్పూరం వేసి కాల్చాలి. ఇలా చేయటం వల్ల డబ్బు కొరతను దూరం చేసుకోవచ్చు. ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టేందుకు కర్పూరం, లవంగాలు, యాలకులు చక్కగా పనిచేస్తాయి. ఇవి ఇంటి నుంచి దుష్టశక్తులను దూరం చేస్తాయి. ఒక గిన్నెలో కర్పూరం, 5 యాలకులు, 5 లవంగాలు తీసుకొని కాల్చాలి. వాటి నుంచి వచ్చే పొగను ముందుగా పూజ గదిలో ధూపం వేసి ఆ తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి మూలల్లో పొగ విస్తరించేలా చేయాలి. ఇలా చేయటం వల్ల ఇంటికి శాంతి లభిస్తుంది, చెడు దృష్టి తొలగిపోతుంది, ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. శనివారం సాయంత్రం ఇంట్లో 5 లవంగాలు, కర్పూరం కాల్చటం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ చిగురిస్తుంది. అందరూ సంతోషంగా ఉంటారు. శత్రువులను వదిలించుకోవచ్చు. ఇంట్లో కలహాలు తొలగిపోతాయి. వైవాహిక జీవితంలో అవాంతరాలు ఏర్పడుతున్నట్లయితే వెండి లేదా మరేదైనా గిన్నెలో కర్పూరం కాల్చాలి. గది మూలల్లో 2 కర్పూరాలను ఉంచాలి. ఇలా చేయటం వల్ల దంపతుల మధ్య సఖ్యత పెరుగుతుంది. అలాగే రాత్రిపూట కర్పూరం, లవంగాలను కాల్చటం వల్ల జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను దూరం చేసుకోవచ్చు.
6 కర్పూరం ముక్కలు, 36 లవంగాలు తీసుకొని ఇంటికి దిష్టి తీసేసి వేయడం వల్ల మీ వైవాహిక జీవితంలో ఏర్పడే అడ్డంకులు తొలగిపోతాయి.